డబుల్ ఇంజన్ సర్కార్లో రైతులకు డబల్ సంతోషం. సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చడంలో భాగంగా పథకానికి నేడు శ్రీకారం. కర్నూలు జిల్లా మంత్రాలయంలో శనివారం ఏర్పాటు చేసిన సభకు ముఖ్య అతిథులుగా పాల్గొన్న chairman Somisetti Venkateswarlu, T D P incharge Raghavender Reddy వారు మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి నేడు రాష్ట్రంలోని నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది రైతుల ఖాతాల్లో మూడు వేల నూట డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్లు జమ చేయడం జరిగిందన్నారు. అనంతరం మంత్రాలయం నియోజకవర్గంలో నలభై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై రెండు మంది రైతులకు ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయల చెక్కును విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్ జైలుకు వెళ్లడం ఖాయం, పది మంది వైసీపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేయడం ఖాయమని, వైసీపీ పార్టీ ఖాళీ అవుతుందని అన్నారు. గత వైసీపీ గవర్నమెంట్ అమ్మఒడి పథకం కేవలం ఒక విద్యార్థికి మాత్రమే వచ్చేదన్నారు. కానీ చాలా మంది పిల్లలకు అమ్మఒడి రాలేదన్నారు. కూటమి ప్రభుత్వంలో తల్లికి వందనం పథకాన్ని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అంతమంది తల్లుల ఖాతాల్లోకి నగదు జమ అయ్యాయని అన్నారు. అనంతరం వ్యవసాయ అధికారితో కలిసి వారు రైతుల పొలాల దగ్గరికి వెళ్లి డ్రోన్ పిచికారీ చేస్తుండగా పరిశీలించారు. కాగా కూటమి ప్రభుత్వంలో మహిళా రైతులకు పొలాలకు పిచికారీ చేసేందుకు డ్రోన్ సబ్సిడీ కింద ఇవ్వడం జరుగుతుందన్నారు. దాని విలువ పది లక్షల రూపాయలు. అయితే మహిళా రైతులకు కేవలం రెండు లక్షల రూపాయలు మాత్రమే కడితే మిగతా ఎనిమిది లక్షల రూపాయలు కూటమి ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ లక్ష్మణ, రమాకాంత్ రెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి, బీజేపీ నాయకుడు Saibaba, single window chairman Ramakrishna Reddy, Rakesh Reddy, Adivappa Goud తదితరులు పాల్గొన్నారు.
త్వరలోనే జైలుకు పోతున్నాడు. పదకొండు మంది కూడా రాజీనామా చేస్తే ఆ పదకొండు కూడా కైవసం చేసుకునేదానికి ఈరోజు ప్రజలందరూ కంకణం కట్టుకుని ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నా. ఇప్పటి వరకు మనం బాగా కష్టపడుతున్నాం. ఇదే ఉత్సాహం రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్లో, ఎంపీపీ ఎలక్షన్లు అయితేనేమి, ఎంపీటీసీ ఎలక్షన్లు అయితేనేమి అన్నిటికి కూడా కైవసం చేసుకోవాలి. మంత్రాలయం నియోజకవర్గం అంటే తెలుగుదేశం అడ్డానే నిరూపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఉచిత గ్యాస్ సిలిండర్ అయితేనేమి, తల్లికి వందనం అని చెప్పి తల్లికి వందనం గత ప్రభుత్వం అమ్మ ఒడి అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మ ఒడి అని చెప్పి ఒక్కరికే వేసి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు మన నాయకుడు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారంగానే ఎంతమంది పిల్లలుంటే తొమ్మిది మంది పది మంది పిల్లలకున్నా కూడా అమౌంట్ డబ్బులు కూడా పడడం జరిగింది. మొన్న ప్రతి గ్రామానికి వెళ్తే నా ఇంట్లో తొమ్మిది మందికి పడ్డాయి, నా ఇంట్లో ఆరు మందికి పడ్డాయి, నా ఇంట్లో ఎనిమిది మందికి పడ్డాయి అని చెప్పడం జరిగింది.
ఈరోజు రైతులు, ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారంటే అది మాటల్లో చెప్పలేని సంతోషంతో ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నా.